నమస్కారం. నా పేరు టక్కరి శివప్రసాద్ యాదవ్. నేను మహబూబ్నగర్ నుంచి వచ్చాను. సో మాది కూడా ఒకటి సహాయ ఫౌండేషన్ అనే ఎన్జిఓ ఉంది. 2018లో మా నాన్న బ్లడ్ లేకుండా చనిపోయిండే. సో బ్లడ్ లేకుండా చనిపోయినప్పుడు నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా నాకు తెలుసు గాంధీ హాస్పిటల్లో. సో అట్లా వేరే వాళ్ళ ఫ్యామిలీలో అంటే మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ మా ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఆ ఇబ్బందులు ఇంకొకరికి రావద్దన్న ఉద్దేశంతో సహాయ ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసినాం. 2018 నుంచి ఈ రోజు వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఢిల్లీ ఈ 4 రాష్ట్రాలలో దాదాపు 5200 మందికి టోటల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో బ్లడ్ ఇప్పించినాం. ఎవరి దగ్గర బ్లడ్ ఇప్పించినా కూడా వాళ్ళ దగ్గర నుంచి 10 రూపాయల జ్యూస్ కానీ 10 రూపాయల ట్రావెల్ అమౌంట్ కానీ ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయమన్నట్టు. సో మేము చేసే సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడనే బసవరాజు ఉన్నారు. దా బసవరాజ్ స్టేజ్ పైన దా దా దా, పర్లేదు. సో మాకు సొంత తమ్ముళ్ళ బసవరాజు కూడా. సో బసవరాజు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది కూడా సేమ్ మేము ఏదో చేస్తున్నాం, మేము ఇంతమంది టీం కలిసి చేసేటటువంటి ఒకటే పని మనోడు ఒక్కడే సొంతంగా చాలా రకాల గిన్నీస్ రికార్డ్స్ వచ్చింది, తర్వాత అవార్డ్స్ కూడా వచ్చినాయి, డాక్టరేట్ కూడా వచ్చినాయి. సో ఇట్లాంటి గొప్ప వ్యక్తి కూడా ఎంతోమంది ఎన్నో వేల మందికి అతి తక్కువ టైంలో బ్లడ్ డొనేషన్లు చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడిండు. దానికి తోడుగా మన తిమ్మప్పన్న గారు ఎవరైతే ఉన్నారో సో అన్న చేసేటటువంటి సేవా కార్యక్రమాలు మేము చేసేదానికంటే 1000 రేళ్ళు గొప్పవి. ఎందుకంటే మేము ఆపదలో ఉన్న వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేస్తాం, కానీ భవిష్యత్తు కావాలి కదా ఫస్ట్. సో భవిష్యత్తుకి స్టార్టింగ్ మెట్ ఏదంటే 10th class తర్వాతనే ఫస్ట్ మెట్టు. మనకు తల్లిదండ్రులు జన్మ మాత్రమే ఇస్తారు, గురువులు పునర్జన్మనిస్తారు. సో గురువులు చేసేటటువంటి మొట్టమొదటి మనకు మెట్టు ఏదంటే స్కూల్ తర్వాత కాలేజ్ ఎడ్యుకేషన్. సో స్కూల్ లెవెల్లో మీరు ఏ చిన్నపిల్లలు కాబట్టి మీకు అంత అవగాహన లేనటువంటి వయసులో చదువుతో పాటు ముందుకు వస్తుంటారు. స్టడీ ఇప్పుడైతే ఇంటర్మీడియట్ నుంచి మీ స్టడీ ఏదైతే ఉంటుందో ప్రతిదీ మీ జీవితాన్ని మలుచుకునికి ఇది ఒక ఫస్ట్ రూటు. ఇప్పుడు మీరు ఎట్లా అంటే ఒక ఇనుము మొక్కలాగా, ఇప్పుడు మీరు ఎంత గరం చేసి మనకి ఎట్లా కావాలంటే ఎట్లయితే మీకు ఐడియా ఉంది కదా, ఇనుముని ఎట్లా గరం చేస్తే మనం అట్లా వేడిని వంపుకోవచ్చు, మనకు కావాల్సిన డిజైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు అట్లా మీ లైఫ్ని ఎట్లా టర్న్ చేసుకోవాలన్నా కూడా మీకు ఇదే అవకాశం. సో ఈ నుంచి ఈ ప్రోగ్రామ్ ఒకరు మీకు ఎంకరేజ్మెంట్ చేయాలంటే కూడా చాలా రిస్క్ తీసుకున్న ప్రోగ్రామ్ అన్నట్టు ఇది. ఎందుకంటే ఇంతమందిని ఒక దగ్గర గ్యాదర్ చేసి కూడబెట్టడము, ఒక దగ్గర ఇంతమందిని ఇంత స్టెబిలిటీగా కూర్చోబెట్టి ఇంతమంది విఐపీలని ఇన్వైట్ చేసి మీ తల్లిదండ్రులను ఇన్వైట్ చేసి సన్మానం చేయడం అనేది, సరే పైసలు ఎవరైనా ఖర్చు పెట్టవచ్చు, కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. తిమ్మన్న గారికి thank you, ధన్యవాదాలు ఇక్కడ కార్యక్రమం చేసినందుకు కొరకు. మా ఫౌండేషన్ తరఫున అన్నకు మన బసవరాజుకి చిన్న సన్మానం ఉంటుంది. సార్ రండి సార్. సార్ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంటు మన హనుమంతరావు సారు. సార్కి సోషల్ సర్వీస్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మనటువంటి వాళ్ళకు చాలా మందికి సపోర్ట్ చేస్తారు, ఎంతోమంది పేద విద్యార్థులకు ఆర్థికంగా కూడా చాలాసార్లు సపోర్ట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అండ్ అదేవిధంగా మన foundation Makthal team member Praveen Kumar.
అదేవిధంగా రాఘవేంద్రరావు సార్ గారు కూడా బీటీఎం గారిని సత్కరిస్తారు. గట్టిగా చప్పట్లతో వారిని ప్రోత్సహించవలసిందిగా.
ఇది మన మంత్రాలయ ప్రభుల యొక్క శ్వేత వస్త్రాన్ని మన తిమ్మప్ప గారికి కప్పడం జరిగింది అన్నమాట.
ధన్యవాదాలు సార్.